మీరు తొందరగా ఎంత తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ సూన్ మీరు మా ఇనుగుర్తి మండలానికి చేస్తే మీరందరూ పెద్ద ఎత్తున అన్నకు చప్పట్లు కొట్టవలసిందిగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఇనుగుర్తిలో ఉండవలసిన అన్న అన్ని ఉంది. చరిత్రలో తెలుగు పేపర్ ఒత్తిరాజులు ఇవాళ ఇక్కడి నుంచే భారతదేశంలో తెలుగు పేపర్ స్టార్ట్ అయింది. నేషనల్ వాలీబాల్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇవాళ శివుడు ఇక్కడనే ఉన్నాడు. కాబట్టి దయచేసి అన్న మీకు మానకు మన ఇనుగుర్తి మండలానికి ఏమైతే కావాలో ఇవాళ గౌరవ ఎంపీ గారు ఉన్నారు, ఇవాళ గవర్నమెంట్ ప్రభుత్వ విప్ ఉన్నారు, ఇవాళ మీరు సలహాదారులు ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ మాట ఇవ్వవలసిందిగా మీరు వాగ్దానం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నా. అన్న ఇంకోటి మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నా, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇలా ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ సంబంధ కాలేజీలు ఉన్నాయి. ముఖ్యంగా మన చెరువులు తెగి ఇలా రాజుల కొత్తపర్తి కావచ్చు, ఆలేరు కావచ్చు, మన చాలా చెరువులు పెద్ద పెద్ద చెరువులు తెగిపోయినాయి. వాటికి పాపం నీళ్లు ఆగలేక దానికి రిపేర్ చేయలేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరు ఆ పెద్ద చెరువులు ఏదైతే పెద్ద చెరువులు ఆరు చెరువులు ఉన్నాయో వాటిని వెంటనే నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ప్రజల పక్షాన మీకు అడగడం జరుగుతుంది. యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. చాలా సమస్యలు ఉన్నాయన్నా మీరు ఇనుగుర్తిని ప్రత్యేక దృష్టి పెట్టి మా ఇనుగుర్తి మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తారని చెప్పేసి నేను ప్రజల పక్షాన మనవి చేస్తూ ఇప్పుడు గౌరవ పెద్దలు మా ఎంపీ గారు బలరాం నాయక్ గారు.